నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
అతనికి ఒక కుండ కనపడుతుంది, ఒక పాట్ లాంటిది కనపడుతుంది. ఏంటి పాట్ అని చెప్పి అది మిగతా కుండలు అక్కడ కొన్ని కుండలు ఉంటే వాటిని ఇంకేదైనా బంగారమో నగలో వేరే వేరే దొరుకుతాయేమోనని వెతికితే దేవుని ఘనమైన నామం నాకు స్తోత్రములు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాలు తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మనము Israel దేశంలోని Qumran Caves అనే ఒక ప్రాంతం దగ్గర ఉన్నాం. నా వెనక మీరు చూస్తున్నారు చూడండి, ఇదంతా కూడా Qumran Caves. ఆ పైన ఆ కొండ, ఈ ప్రాంతం అంతా కుమరాన్ గుహలు అని వీటిని పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఒక మాట మీతో చెప్పనివ్వండి. ఇక్కడ బెడ్విన్స్ జాతికి చెందిన గొర్రెల కాపరులు నివసిస్తూ ఉండేవారు. ఒక రోజున ఒక చిన్న పిల్లవాడు కొన్ని గొర్రెలు తీసుకుని ఈ కొండల మీద పచ్చికను మేపిస్తూ వాటిని తోలుకుంటూ వస్తూ ఉండగా అందులో ఒక గొర్రె తప్పిపోయింది. తప్పిపోయిన గొర్రె కొరకు అతడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ అలా ఆ దారిలో నడుచుకుంటూ అలా వస్తూ ఇక్కడికి వచ్చిన తర్వాత గొర్రె లోపల గుహలో ఉందేమోనని ఒక రాయి తీసుకుని ఆ గుహలోకి విసురుతాడు. ఆ గుహలోకి విసిరినప్పుడు అతనికి గొర్రె దొరకకపోగా అతనికి ఒక పగులుడు శబ్దం వినపడుతుంది, ఏదో ఒక పగిలిన శబ్దం. ఏంటా పగిలిన శబ్దం వినపడిందని చెప్పి అతడు ఆ గుహ లోపలికి వెళ్ళి గొర్రెను వెతుకుతూ ఆ పగిలిన శబ్దాన్ని వెతుకుతూ లోపలికి వెళ్ళినప్పుడు అతనికి ఒక కుండ కనపడుతుంది, ఒక పాట్ లాంటిది కనపడుతుంది. ఏంటి పాట్ అని చెప్పి అది మిగతా కుండలు అక్కడ కొన్ని కుండలు ఉంటే వాటిని ఇంకేదైనా బంగారమో నగలో వేరే వేరే దొరుకుతాయేమోనని వెతికితే అతనికి చుట్టబడిన గ్రంథపు చుట్టలు కనపడ్డాయి. ఇవి ఏంటి అని చెప్పి Israel కి తీసుకెళ్లి చూపిస్తే వారు పరిశీలించిన తర్వాత అవేమనగా యెషయా గ్రంథపు చుట్టలు వారికి దొరికాయి. అసలు నిజంగా అమూల్యమైన సంపద కదండి, వెల కట్టలేని సంపద. క్రీస్తు పూర్వం ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం రాయబడిన యెషయా గ్రంథపు చుట్టలు ఇక్కడ సజీవంగా దొరికాయి అంటే మీరు గమనించాలి మన బైబిల్ ఎంత యథార్థమైనదో. Bible is very true, Bible is not a myth. Bible అనేది వాస్తవం, అదేదో కథా కల్పన కాదు. బైబిల్ అనేది వాస్తవం. ఆ Qumran Caves అనేది ఇదేనండి. యెషయా గ్రంథపు చుట్టలు, Dead Sea Scrolls దొరికినటువంటి Qumran Caves ఏ. ఇలాంటి కేవ్స్ ఇంచుమించు ఇక్కడ ఒక ఏడెనిమిది కేవ్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ వెతికితే వారికి యెషయా గ్రంథపు చుట్టలు ఇంకా మిగిలిన గ్రంథపు చుట్టలు దొరికాయి. నాకు ఇటు పక్కన మీరు చూస్తున్నారు, ఇది డెడ్ సీ అండి. ఇదంతా కూడా డెడ్ సీ మీకు కనపడుతున్నట్లుంది. అదంతా కూడా డెడ్ సీని మనం చూస్తున్నాం. మృత సముద్రం, మృత సముద్రాన్ని. ఆ పైన కొండలు నెబో కొండలు, నెబో కొండలు అది మనం చూస్తున్నాం. దాని అవతల ప్రక్కన Jordan దేశం ఉంటుంది. అలనాడు Qumran ప్రాంతంలో నీటి రిజర్వాయర్స్ని మనం చూస్తున్నామండి. ఇక్కడ ప్రజలు త్రాగునీటి సదుపాయం కొరకు వర్షపు నీళ్లను నిల్వ చేసి ఆ నిల్వ చేసిన నీటితోనే వారి జీవనోపాధిని కొనసాగించుకుంటూ ఉండేవారు. నీటి రిజర్వాయర్స్ని మనం చూస్తున్నాం. ఈ నీటితో వారి జీవనోపాధి కొనసాగుతూ ఉండేది. Qumran Caves ప్రాంతంలో రిచువల్ బాత్స్ చేసే ఆ యొక్క తొట్టెలు మనం చూస్తున్నాం తొట్టెలు మనం చూస్తున్నాం రిచువల్ బాత్స్ చేసేవాళ్ళు. రిచువల్ బాత్స్ అంటే ప్యూరిఫికేషన్ బాత్స్, అంటే తమను తాము శుద్ధి చేసుకునే శుద్ధీకరణ స్నానాలు ఇక్కడ చేసి తమను తాము శుద్ధి చేసుకుని దేవాలయాలకు వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటూ ఉండేవారు.
ఈ Qumran Caves ప్రాంతంలో పాటర్స్ వర్క్షాప్ని మనం చూస్తున్నాం. ఇక్కడే ఇక్కడ ఉన్నవారు కుండలు ఇవి తయారు చేస్తూ ఉండేవారు. కుండలు, వంట సామాగ్రి పాత్రలు, ఇవన్నీ మట్టి పాత్రలు ఇవన్నీ ఇక్కడ తయారు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ తయారు చేసే వర్క్షాప్ ఇది.
నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
దేవుని స్వాస్థ్యమా, దేవుని స్వాస్థ్యమా, వాగ్దాన దేశమా, నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా. క్రీస్తు పాదములు తాకిన పుణ్యక్షేత్రమా, అద్భుతములు చేయబడిన ధన్య ప్రాంతమా. క్రీస్తు పాదములు తాకిన పుణ్యక్షేత్రమా, అద్భుతములు చేయబడిన ధన్య ప్రాంతమా, రక్షణ కార్యానికి కేంద్ర నగరమా, రక్షణ కార్యానికి కేంద్ర నగరమా.
దేవుని స్వాస్థ్యమా, దేవుని స్వాస్థ్యమా, వాగ్దాన దేశమా.
నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
నజరేయుడు బలి అయిన శుభ ప్రదేశమా, పరిశుద్ధాత్మ దిగి వచ్చిన ఘన నివాసమా. నజరేయుడు బలి అయిన శుభ ప్రదేశమా, పరిశుద్ధాత్మ దిగి వచ్చిన ఘన నివాసమా. అపోస్తులుల పరిచర్యకు సాక్ష్య నగరమా, అపోస్తులుల పరిచర్యకు సాక్ష్య నగరమా.
ఇవన్నీ చూచే కృప దేవుడు మనకిచ్చారు. May God bless you all. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.